నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేవాపురంలో కల్వర్టు కూలి మృతి చెందిన అప్పారావు కుటుంబానికి స్వయం ఉపాధి కల్పించడానికి కృషి చేస్తామని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి భరోసా ఇచ్చారు. జీఎంసీలోని మేయర్ ఛాంబర్లో బుధవారం అప్పారావు కుటుంబ సభ్యులకు కాంట్రాక్టర్ తరపు నుండి 5 లక్షల పరిహారాన్ని ఎమ్మెల్యే అందజేశారు. అప్పారావు మృతి ఆ కుటుంబానికి తీరని లోటని అన్నారు. నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్న మరి ఒక అనుకోని యాక్సిడెంటల్ సంఘటనలో మనకి అప్పారావు గారు అనే ఒక వ్యక్తి, 58 ఏళ్ల వయసున్న వ్యక్తి, కార్మికుడు, ఆ స్లాబ్ అనేది యాక్సిడెంటల్గా కూలిపోవడం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నిన్న మనందరికీ తెలిసిందే. దానికి కాను ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి సదరు కాంట్రాక్టర్ గారి చేతి మీదుగా 5 లక్షల రూపాయలు పరిహారంగా వాళ్ళకి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, అంటే పెళ్ళైన వాళ్ళే యువత ఉన్నారు అని తెలిసింది. వాళ్ళకు కూడా ఏదైనా జీవన భృతికి ఒక రైతు బజార్లో షాప్ కానీ ఏదైనా అడుగుతూ ఉన్నారు. వాటికి కూడా మేము ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తామని గౌరవ మేయర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా వాళ్ళకి ఏదైనా కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలి అని అంటే మనకి ముందుగా ఉన్నాము మేమందరం కూడా. జరిగింది యాక్సిడెంటల్ ఇష్యూ, ఇలాంటివి జరగకూడదు, కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేదని మాకు అందరికీ అనిపించింది. అయితే ఆ కుటుంబానికి మేము ఎప్పుడూ అండగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగిందండి.
శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణం నేపథ్యంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలుసుకుని ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తున్నట్లు Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. త్వరలో శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేయనున్న నేపథ్యంలో బుధవారం ద్విచక్ర వాహనంపై కంకరగుంట, ఆర్యూబీ శంకర్ విలాస్, డొంకరోడ్డు ప్రాంతాల్లో ఎస్పీ పర్యటించారు. ఇందులో భాగంగా మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ వర్షాభావ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని చెప్పారు.
సో మనకి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వర్క్ ఇప్పుడు కొన్ని రోజుల్లో బ్రిడ్జ్ కూడా కొట్టేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది. దానికి మెయిన్ ఏంటంటే మన కంకరకుంట ఫ్లైఓవర్ వైపు కొన్ని పెద్ద వెహికల్స్ అన్నీ, బస్సెస్ కానీ హెవీ వెహికల్స్ కానీ కంకరకుంట ఫ్లైఓవర్, రిమైనింగ్ అన్ని వెహికల్స్ కూడా మన అండర్ కంకరకుంట ఫ్లైఓవర్ అండర్లో పంపించడం అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. మెయిన్గా మన డొంక రోడ్డు 3-వే బ్రిడ్జ్ దగ్గర వాటర్ కానీ, కంకరకుంట ఫ్లైఓవర్ దగ్గర ఉన్న వాటర్ కానీ ఈ రైనీ సీజన్ అప్పుడు ప్రాబ్లం లేకుండా వాటర్ని పంపించడానికి కోసం డ్రైనేజ్ బెటర్మెంట్ చేయడం కానీ, మోటార్స్ పెట్టుకోవడం కానీ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ సార్తో పాటు డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రికాషన్ మెషర్స్ తీసుకుంటున్నాము. సో కొన్ని పీక్ టైంలో కొన్ని స్లో మూమెంట్ అవుతుంటాయి. సో కమింగ్ డేస్లో లాగా ప్రజలు అలవాట్లు చేస్తాము. కొన్ని ట్రాఫిక్ పరంగా కూడా ఎక్కువ మందిని వేస్తాము. ఇంకా ఒక 20 మెంబర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. సో పీక్ టైంలో కొంచెం స్లో అవ్వకుండా చూసుకోవాల్సినది ఉంది. ఇక్కడ ఒకవేళ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన వెంటనే అక్కడ లార్జ్ సెంటర్ అనేది ఫస్ట్గా లాస్ట్ కట్ ఆఫ్గా పెట్టుకుంటున్నాము. తర్వాత అరండల్పేట్ పోలీస్ స్టేషను, తర్వాత మనం శ్రీనగర్ వైపు కానీ, మనకి డొంకరాడు వైపు కానీ, ఇటువైపు కంకరకుంట ఫ్లైఓవర్ కానీ మనం డైవర్ట్ చేయడం అనేది జరుగుతాయి. దీనిపైన కొన్ని డీటెయిల్డ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా కొన్ని ప్రజలకు చేరుకున్నట్టు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్, తర్వాత కొన్ని డయాగ్రామ్ రూపంలో కూడా కొన్ని సర్క్యులేట్ చేస్తాము, కొన్ని ప్లాన్ చేస్తున్నాము.
అమలు కాని హామీలు ఇచ్చి ఆడబిడ్డ నిధి పథకానికి కూటమి ప్రభుత్వం తూట్లు పొడిచిందని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా నిప్పులు చెరిగారు. తూర్పు నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం నూరి ఫాతిమా మాట్లాడారు. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయాలి అంటే ఆంధ్రాన్ని అమ్మాలి అని అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రకటనలకి మంత్రుల ప్రకటనలకి సంబంధం ఉండటం లేదని అన్నారు. పథకాలు అమలు చేస్తారో లేదో వారికి స్పష్టత వచ్చిన తర్వాత ప్రకటనలు చేయాలని హితవు పలికారు.
కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పోతూ వస్తుంది. ఎందుకంటారంటే గతంలో సంవత్సరం అయింది, సంవత్సర కాలంలో 6 హామీలు అన్నారు, 6 రత్నాలు అన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకుంటే, వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్ దగ్గర నుంచి తీసుకుంటే కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు ఏ విధంగా చెప్పుకుంటున్నా వస్తుంది, భరోసా తగ్గించుకుంటా వస్తున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఇబ్బందుల్లో ఉంది మన రాష్ట్రం, ఇవ్వలేము, చేయలేము అని చెప్పి చెప్పుకుంటా వచ్చారు. అలాగే నిన్న అచ్చెన్నాయుడు గారు ఒక మినిస్టర్ అయి ఉండి ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలని చెప్పారు. మరి ఏం సంకేతం ఇస్తున్నారు ఈ ఆడబిడ్డలకి? ఈ ఆడబిడ్డల్ని మోసం చేశారే, ఎవరు ప్రశ్నించరు అనుకుంటున్నారా, లేకపోతే ఎవరు మాట్లాడరు అనుకుంటున్నారా? దాదాపుగా 2 కోట్ల మంది ఆడవాళ్ళు ఉంటే దాంట్లో 1.8 క్రోర్ మెంబర్స్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే మీకు పథకం ఇచ్చే ముందు అవగాహన లేకుండా ఇచ్చారా, లేకపోతే తెలియకుండా ఇచ్చారా, మోసం చేస్తారని తెలిసి ఇచ్చారా? మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. మీకు తెలుసు ఏమని, మేము ఇవ్వలేని హామీ ఇది, మేము చేయలేని పథకం ఇది. ఏ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చెప్పినట్టే ఆయన చెప్పచ్చు కదా. కానీ క్రెడిబిలిటీ అనేది ఉన్నది ఒకే ఒక నాయకుడికి, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు చూడండి, ఆడబిడ్డ నిధిలో మీరు ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క 18 ఏళ్ళ దగ్గర నుంచి 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి దాదాపుగా మీరు కేటాయించాల్సింది 32,400 కోట్లు కేటాయించాలి.
మరి ఆ ఆడబిడ్డ నిధి గతంలో బడ్జెట్లో కేటాయించలేదు. ఇప్పుడు ఉన్న బడ్జెట్ అంటే 2025 నుంచి 2026 బడ్జెట్లో కూడా మీరు కేటాయించలేదు. ఒక్కొక్క ఆడబిడ్డకి మీరు అప్పున్నారు. ఇవన్నీ హామీలు మరి తెలియకుండా ఇచ్చారు. ఈరోజు మొన్న మీరు చూసుకుంటే ఈ తల్లికి వందనం కూడా ఎంత ఫోర్స్ చేస్తే అందరికి ఇచ్చాము చేశామని కేటాయించారు. 1,00,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చారు. ఆ 1,00,000 కోట్లు దేనికి ఖర్చు పెట్టారనేది కూడా ట్రాన్స్పరెన్సీ విధంగా ఈ గవర్నమెంట్ని మేము కోరుకుంటుంది ఒకటే, చూయించండి. ఈ 1,00,000 కోట్లు తీసుకొని వచ్చారు కదా మీరు, కేంద్రం నుంచి అప్పు తీసుకొని వచ్చారు. ఈ 1,00,000 కోట్లు దేనికి కేటాయించారు? అలాగే మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతుంది, మీరు చేయలేనిదే మేము అడుగుతున్నాము, చేసి ప్రూవ్ చేసుకోండి. You are the good government, you have doing the good governance అని చూపించండి. We don't have, మేమేం అనుకోము. కానీ ఈ విధంగా మీరు చెప్పిన హామీలు తీర్చకపోతే ఖచ్చితంగా ఆడవాళ్ళం అందరం కలిసి రోడ్డుకి వచ్చే పరిస్థితి ఉంటుంది.
మాజీ మంత్రి రోజా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు హెచ్చరించారు. అమరావతి రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో రోజా చేసిన అవినీతిని త్వరలో బయటపెడతామని, రిమాండ్ విధించిన తర్వాత ఎటువంటి వసతులు కావాలో నిర్ణయించుకోవాలని సూచించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడి రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. సమాజానికి ఉపయోగపడే సినిమాలు మాత్రమే తమ నాయకుడు పవన్ కళ్యాణ్ తీస్తున్నారని అన్నారు. వైసీపీ భ్రష్టు పట్టించిన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు.
గతంలో మంత్రిగా వెలగబెట్టింది. ఆ పార్టీలో ఒక ముఖ్య భూమిక పోషించిందన్నటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్యే రోజా గారు నిన్న చూసాం. నిన్న ఆమె కామెంట్స్ అన్నీ కూడా మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అంటే మామూలుగా ఆమెకు నోరు పారేసుకుంటాం అనేది ఆమెకేమి కొత్త ఏం కాదు. ఆమెకి ఆమె నోరు పారేసుకోవటం కానీ ఇష్టానుసారంగా మాట్లాడటం కానీ ఆమెకు అసలు అది అలవాటు, వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా అదే. కానీ మేము గతంలో కూడా చెప్పాం, మీరు మీ ఏడుపు ఎట్లయినా ఏడవండి, ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు కాదు కాబట్టి, మీరు ఒక దొంగల ముఠాకు సంబంధించినటువంటి బ్యాచ్ కాబట్టి మీరు మాట్లాడతారు, మాట్లాడుకోండి. కానీ జనసేన గురించి, జనసేన నాయకుడి గురించి మీరు కనుక ఇష్టానుసారంగా మాట్లాడితే పద్ధతిగా ఉండదు. దానికి ఖచ్చితంగా స్ట్రాంగ్గా రియాక్షన్ ఉంటుంది. ఎంతవరకైనా సరే జనసేన లీడర్లు కానీ నాయకులు కానీ వెళ్తారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి చాలా సందర్భాల్లో మేము చెప్పాం. కానీ నిన్న ఈ రోజా గారు నోరు ఏ రకంగా పారేసుకుందో అందరూ కూడా చూశారు. మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయాల్సిన అవసరం లే, ఎందుకంటే ఆమె బూతులు అనేది పెద్ద కొత్త కాదు. ఆమె బూతుల్ని పెద్ద ఆడ మనిషే కానీ ఎవరు కూడా ఆడ మనిషి అనుకోరు ఆమె. ఎందుకంటే మగవాడు కంటే హీనంగా, మగవాడు హీనంగా అంటారని కాదు, కానీ బరి తెగించిన వాళ్ళు కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళకంటే కూడా బరి తెగించినటువంటి పాత్ర కలిగినటువంటి ఆ రోజా గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు జనసేన గురించి, జనసేన నాయకుడి గురించి మాట్లాడు. ఒకసారి రోజా గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, గాలిలో గెలిచింది పోయినసారి మీరు 2019లో, 24లో జరిగింది గాలికి కాదు, అదొక ప్రభంజనం. ఆ గాలికి కొట్టుకుపోయినటువంటి, నేను కూడా మాట్లాడతా, సంస్కారం కాదని ఆగుతున్నా, ఆ గాలికి కొట్టుకుపోయిన బ్యాచ్ మీది. కానీ ప్రజలు మెచ్చి గెలిపించినటువంటి బ్యాచ్ ఇవాళ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. సో తేడా తెలుసుకోవాలి నువ్వు, గాలికి ప్రభంజనానికి తేడా తెలుసుకోవాలి. తెలియకుండా మాట్లాడితే ఇంతే ఉంటుంది. నీకు ఏం తెలుసొచ్చు? నీకు ఏదో మనిషి పుట్టావు, పెరిగావు, సినిమాల్లో నటించావు, తర్వాత వచ్చిన తర్వాత ఏదో నీకు ఆ టీవీలో జబర్దస్త్ అని, జూనియర్ డ్రామా ఆర్టిస్టులు అని ఏదో ఇచ్చారు, వాటిలోకి వచ్చి తైతెక్కలాడుతుంది తప్ప అంతమించి నీకేం తెలిసావు కదా. గతంలో కూడా మంత్రి చేశావు, నీ ఆటలు చూసాం కదా. తొందరపడద్దు, త్వరలో నీ పాత్ర కూడా వస్తుంది. ఆడుదామాంధ్ర అని చెప్పేసి నువ్వెంత అవినీతి చేసావో నీ ఆటలన్నీ కట్టించే రోజు చాలా త్వరలోనే, విత్ ఇన్ వీక్లోనే నీవు కూడా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తావు. అందుకని నువ్వేమి తొందరపడద్దు. దాని గురించే నువ్వు ఆటిని గురించి మాట్లాడటం కోసమే ఇవాళ తిట్టే పురాణాలు ఎత్తుకున్నావు నువ్వు.
నాణ్యత లోపం కారణంగానే దేవాపురంలో కలవర్టు కూలి కార్మికుడు మృతి చెందాడని Ycp Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆరోపించారు. కల్వర్టు కూలిన ప్రదేశాన్ని బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి అంబటి పరిశీలించారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ అధికారులు, కాంట్రాక్టర్లు కక్కుర్తి కారణంగానే నాణ్యత లోపించిందని చెప్పారు. కాంట్రాక్టర్ని తక్షణమే బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేశారు. 5 లక్షల రూపాయల పరిహారం ఇచ్చి చేతులు దులుపుకోవడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. పార్టీ నాయకులు డైమండ్ బాబు, నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
34వ వార్డులో నూతనంగా నిర్మాణంలో ఉన్నటువంటి ఒక కల్వర్ట్ 9 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నటువంటి ఒక నూతనమైన కల్వర్ట్ పీకల వాగు మీద ఇప్పుడు నిరంతరం వర్షాకాలంలో కానీ మామూలుగా కానీ ఎక్కువ ప్రవాహంతో ప్రవహించేటటువంటి పీకల వాగు మీద ఒక నూతనమైనటువంటి కల్వర్టు నిర్మాణం జరుగుతూ ఉన్నది. నిన్న దురదృష్టవశాత్తు ఆ నిర్మాణం హఠాత్తుగా కూలిపోయి దానిలో తోట అప్పారావు అనేటువంటి ఒక డైలీ వేజ్ కూలీకి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన గోరంట్లని తెలిసింది. ఆయన కాంట్రాక్టర్ గారు పిలిస్తే రోజు కూలీ కోసం వచ్చినటువంటి వ్యక్తి దాని కింద పడి దుర్మరణం పాలు కావటం చాలా బాధాకరమైనటువంటి అంశం. సరే, సహజంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరుగుతాయి, అది అనివార్యంగా జరుగుతాయి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జరుగుతాయి, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జరుగుతాయి. అలాంటి యాక్సిడెంట్ కాదు ఇది. ఇది జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్. కాంట్రాక్టరు 9 లక్షల రూపాయల వ్యయము పీకల వాగు మీద నిర్మించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి కల్వర్టు, దాని మీద ఏమి జాగ్రత్తలు తీసుకున్నారు అని ఆలోచన చేస్తేను, ఎంక్వైరీ చేస్తేను ఏ మాత్రమైన జాగ్రత్తలు తీసుకోకపోవటం చాలా దురదృష్టకరం. ఇచ్చిన డిజైన్ మార్చారని మన కార్పొరేటర్ గారు చెప్తున్నారు. అంతకు ముందున్న డిజైన్ని మార్చేసి ఈజీగా అయిపోయే డిజైన్ అంటే 9 లక్షల్లో ఒక 5 లక్షలు 4 లక్షలు మిగుల్చుకోవాలనేటువంటి తాపత్రయంతో కాంట్రాక్టరు, ఏఈ గారు, డిఈ గారు వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై చేశారనేటువంటిది మా అభియోగం. నిజమా కాదా ఎంక్వైరీ చేయాలి. నేనేమంటానంటే ఇక్కడ సామాన్యులు కూడా, నేను ఇక్కడ చూసినప్పుడు సామాన్యులు కూడా చెప్పింది ఏంటంటే, కల్వర్టు కట్టేటప్పుడు ఇటుపక్క అటుపక్క కాలువకి ఇటుపక్క అటుపక్క 2 గోడలు కడతారు, చాలా బలమైన గోడలు. ఆ గోడలు పైకి వెళ్ళిందో దాని మీద స్లాబ్ వేస్తారు. ఈ గోడలు పైదాకా ఎత్తండి అంటే రోడ్డుకు సమాంతరంగా గోడలు వేశారు. అయ్యా ఇంకొక అడుగు 2 అడుగులు పెంచండి, ఎందుకంటే నీరు వచ్చినప్పుడు, పీకల వాగులో నీరు వచ్చినప్పుడు మా రోడ్ల మీదకి వచ్చి కార్లు మునిగిపోతున్నాయి, పెంచమంటే పెంచలేదట. అది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. పైగా ఈ 2 గోడలు వేసినటువంటి గోడలు పచ్చి గోడలు, 4 రోజుల క్రితమే వేశారట. అవి నీళ్లల్లో నానుతున్నాయి, అవి ఇంకా ముదరలేదు, అవి ఇంకా స్ట్రెంగ్త్ కాలేదు. కాకుండానే స్లాబ్ వేసే కార్యక్రమం నిన్న చేశారు. నిన్న కూడా వర్షం ఉంది, ఒక 4-5 రోజుల నుంచి వర్షం కురుస్తూ ఉంది. దానిలో స్లాబ్ వేశారు. స్లాబ్ వేసినప్పుడు మధ్యలో బీమ్ ఏమన్నా వేశారా? వేయలా. తక్కువ ఐరన్ వాడారనేది ఒక అభియోగం. స్లాబ్ మందం కూడా తక్కువ వేశారని అభియోగం. ఎందుకంటే దీని మీద లారీలు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, పెద్ద పెద్ద వాహనాలు వస్తాయి ఏదో ఒక సందర్భంలో. కాబట్టి ఎంత స్ట్రెంగ్త్గా ఉండాలనేది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేయాలి. టోటల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయిపోయింది. కాంట్రాక్టర్ని ఒక్కనే కాదు నేను అనేది, కాంట్రాక్టర్ లాభం కోసమే వస్తాడు. ఆయన ఏమైనా ప్రజాసేవ కోసం వస్తాడా? మిగిల్చుకుందామని వస్తాడు. మిగిల్చుకున్నా కూడా కరెక్ట్గా ఉండాలని చూడవలసింది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, కమిషనర్. వాళ్ళిద్దరు చేతులు ఎత్తేశారు. అంటే కమిషన్ల కోసం కకృతి పడేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తప్ప, మాకు 2% ఇస్తారా 3% ఇస్తారా అనే పద్ధతుల్లో ఉన్నారు తప్ప, మంచి నాణ్యమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి పద్ధతులు లేకపోవటం వల్లనే ఆ తోట అప్పారావు మరణించాడనేది మాకున్నటువంటి సమాచారం. ఏదో ప్రతిపక్షంలో ఉన్నామని విమర్శించడం కాదు, ఇది దుర్మార్గం అని మనం చేస్తున్నాం. ఒక నిండు ప్రాణం బలైపోయింది, నాణ్యతా లోపాలతో జరుగుతున్నాయి పనులు అని. అన్ని చోట్ల ఈ లెక్కన నేను అనుకుంటుంది, అన్ని చోట్ల నాణ్యతా లోపాలతో జరుగుతూ ఉన్నాయి. కాంట్రాక్టర్లకు ఎక్కువ మిగిలే విధంగాను, ఆ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఉద్యోగులు కమిషన్ తీసుకునే విధంగాను జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఏం యాక్షన్ తీసుకోవాలి? దీని మీద ఎంక్వైరీ జరపాలి. ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఆ ఏఈలు డిఈలు ఎవరైతే ఉన్నారో దీని వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. చేస్తే మరొక చోట జరగకోకుండా చూస్తారు.
అలా కాకుండా వదిలేసి గాలికి వదిలేస్తే ఇవాళ ఏం జరుగుతుందంటే ఆ చచ్చిపోయిన అతనికి 5 లక్షలు ఇద్దామా 10 లక్షలు ఇద్దామని బేరం ఆడుకుంటున్నారు. సరే ఆడుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ యాక్షన్ ఇలాంటి సంఘటన, దురదృష్టకరమైన సంఘటన, నెగ్లిజెంట్లో జరిగినటువంటి సంఘటన మీద యాక్షన్ తీసుకోకపోయినట్లయితే చాలా ప్రమాదాలు భవిష్యత్తులో జరుగుతాయి. వీటి మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని. రెండవది, ఎవరైతే చనిపోయారో తోట అప్పారావుకి కాంపెన్సేషన్ కాంట్రాక్టర్ ఇస్తాడు. కాంట్రాక్టర్ ఏదో డబ్బులు ఇచ్చి సరి చేసుకుని కేసు లేకుండా చేసుకోవాలని ఏదో ప్రయత్నం జరుగుతుంది. కేసు చేసుకోకుండా లేకుండా జరగటం అనేది అసాధ్యమైనటువంటి విషయం. కాబట్టి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎక్కువ మొత్తంలో అతనికి అందే విధంగాను, అదేవిధంగా కాంట్రాక్టర్ నుంచి కొంత అందే విధంగాను, మున్సిపాలిటీ నుంచి కూడా కొంత అందే విధంగాను వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవలసినటువంటి బాధ్యత ఉంది. అతను.
శంకర్ విలాస్ ఆర్ఓబీతో పాటు ఆర్యూబీలు కూడా నిర్మించాలని బెటర్ శంకర్ విలాస్ బ్రిడ్జి సాధన సమితి సభ్యులు డిమాండ్ చేశారు. అరండల్పేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమితి సభ్యులు మాట్లాడారు. ఆర్యూబీలు నిర్మించి తమ వ్యాపారాలను బ్రతికించాలని విజ్ఞప్తి చేశారు.
1958లో కట్టిన ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఇప్పటికి 70 సంవత్సరాలు పనిచేసింది అని చెబుతూ పెరుగుతున్న ట్రాఫిక్ దృష్ట్యా దానిని పడగొట్టి కొత్తది కడతాము అనని, అది 4 వరుసలతో కడతాము బ్రిడ్జ్ అని పెమ్మసాని గారు అనౌన్స్ చేయటము, దానికి అనుగుణంగానే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాము అని చెప్పి 120 అడుగుల వెడల్పు చేసి బ్రిడ్జి కట్టిన తర్వాత సర్వీస్ రోడ్స్ 20 అడుగులు 20 అడుగులు ఉండేలాగా మేము కడతాము అని అన్నారు. పెరుగుతున్న ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకోవటమే కాకుండా దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఏంటి, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏంటి, ఈ 70-80 ఏళ్లలో ఎలా జరిగింది అనేది కూడా గమనించి ఈ సెంటర్ని డెవలప్మెంట్ని బతికించేలాగా చేయవలసింది ఏంటంటే ఒక ఫ్లైఓవర్ హిందూ కాలేజ్ సెంటర్ నుంచి మన లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ వేసుకొని కింద గనక ఇప్పుడున్న బ్రిడ్జికి రెండు వైపులా అండర్ బ్రిడ్జ్ ఆర్యూబి గనక ఇచ్చేట్లయితే ఈ సెంటర్ని కదిలీకుండా వాళ్ళు కొత్తగా కడుతున్న 4 లైన్స్ ఫ్లైఓవర్ వస్తుంది, కింద ఒక 4 లైన్స్ ఉంటుంది కాబట్టి 8 లైన్స్ ఉంటుంది. 8 లైన్స్ ఉన్నప్పుడు ఈ సెంటర్ని వైడనింగ్ చేసే అవసరం కూడా రాదు. పైగా 98 కోట్లే వచ్చినాయి కాబట్టి మేము ఏసీ కాలేజ్ సెంటర్ నుంచి 8వ లైన్ వరకు మాత్రమే బ్రిడ్జి కట్టగలము, ఫ్లైఓవర్ కట్టలేము అని అంటున్నారు. అలాగా లెక్కేసుకున్నప్పుడు ఈ స్థల సేకరణ చేసేట్లయితే దగ్గర దగ్గర అదనంగా 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఈ జనాలకు ఇవ్వాల్సి ఉంటుంది ఈ స్థల సేకరణ కోసం.
అదే డబ్బులు ఆ 98 కోట్లు వచ్చిన దానికి ఈ 60 కోట్లు కూడా కలిపితే 150-160 కోట్లు అవుతాయి. ఇంకా ఏదన్నా కూడా అవసరం అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ శాంక్షన్ చేయించుకొని చక్కగా 2016లో నిర్ణయించినట్లుగానే హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ వేసినట్లయితే శుభ్రంగా ట్రాఫిక్ డివైడ్ అయిపోయి ఈ సెంటర్తో సంబంధం లేని వాళ్ళందరూ కూడా పైన ఫ్లైఓవర్ మీద వెళ్ళిపోతారు. ఈ సెంటర్లో అవసరం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ లోకల్ ఏరియాకి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళటానికి వీలు ఉంటుంది. పర్టికులర్గా ఇక్కడ ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ రోడ్డు గట్టిగా 1 కిలోమీటర్ ఉన్నది. ఈ కిలోమీటర్ రోడ్లో 35 రోడ్లు వచ్చి కలుస్తున్నాయి. అరండల్పేట 18 లైన్లు, బ్రాడీపేట 7 లైన్లు, పురటిపాడు సెంటర్ నుంచి లక్ష్మీపురం రోడ్ నుంచి అమరావతి రోడ్ నుంచి 3 లైన్లు, అటువైపు వచ్చేటప్పటికి రైల్వే స్టేషన్ నుంచి ఒకటి, మన జిల్లా కోర్టు నుంచి ఒకటి, చివరికి వెళ్ళేటప్పటికి హిందూ కాలేజ్ సెంటర్ దగ్గర మార్కెట్ సెంటర్ నుంచి ఒకటి, జీటీ రోడ్డు వైపు నుంచి ఒకటి, మన కలెక్టర్స్ రోడ్ నుంచి ఒకటి. ఈ మొత్తం లెక్కేస్తే 35 రోడ్లు ఇందులోకి వచ్చి జాయిన్ అవుతున్నాయి. ఒక్క కిలోమీటర్ లోపల 35 రోడ్లు వచ్చి జాయిన్ అవుతున్నప్పుడు ఎంత ట్రాఫిక్ ఉంటుంది? ఇంత ట్రాఫిక్ని సరిగ్గా నియంత్రించాలి అంటే ఖచ్చితంగా ఫ్లైఓవర్ అవసరం కానీ బ్రిడ్జి కాదు. మన వాళ్ళు బ్రిడ్జి బ్రిడ్జి అంటున్నారు, కానీ ఈ బ్రిడ్జి మీద ఏసీ కాలేజ్ దగ్గరికి 8వ లైన్ దగ్గర దిగేట్లయితే వాళ్ళ సర్వే ప్రకారమే రోజుకి ఈ 50,000 వాహనాలు ఇదే రేట్లో పైకెక్కి కిందకి దిగితే అది జస్ట్ ఏదో ఆ రైల్వే ట్రాక్ దాటడానికే అన్నట్లుగా ఉన్నది. కానీ అలా కాదు, 70 ఏళ్ల నుంచి డెవలప్ అయిన ఈ సెంటర్ని బతికించాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు చేయవలసిన పని ఫ్లైఓవర్ మాత్రమే దీనికి పరిష్కారము. ఫ్లైఓవర్తో పాటు పక్కన 2 ఆర్యూబీలు ఉండేట్లయితే కనుక ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వీళ్ళు జనాలు వెళ్ళటానికి చాలా వీలుగా ఉంటుంది.
మేము కూడా ఇక్కడ తోటి వ్యాపారస్తులమే. ఇప్పుడు ఈ సెంటరు ఎన్నో ఏళ్ల నుంచి డెవలప్ కష్టపడితే కానీ ఈ స్టేజ్కి వచ్చింది. అందులో మా భాగస్వామ్యం కూడా ఉంది. ఇప్పుడు రోజు మేము టీవీల్లో చూస్తున్నాము, పెమ్మసాని గారి కార్యక్రమాల్ని, కార్యాచరణని హర్షిస్తూ చాలామంది బైట్స్ పెడుతున్నారు. కరెక్టే, వాళ్ళు ఈ రోడ్డు మీద తిరిగేది 5 నిమిషాలు మాత్రమే. మేము పొద్దున్న 9 నుంచి రాత్రి 10 వరకు ఈ రోడ్డు మీదే ఉండి వ్యాపారస్తులుగా మేము మా మనుగడని సాధిస్తున్నాం కదా. ఇక్కడ సాధక బాధకాలు ఏంటో మాకు తెలుసు. ఇప్పుడు ఇక్కడ మా తోటి వ్యాపారస్తులు కూడా ఎవరూ బ్రిడ్జికి డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదండి. కాకపోతే ఇప్పుడు మీరే మీ ప్రెస్ మీడియాస్లో ఎన్నో వచ్చినాయి. వైజాగ్లో 200 కోట్ల రూపాయల బాండ్స్ రద్దు చేశారు. అట్లాగే మొన్న నెహ్రూ నగర్లో కూడా నిరసన తెలియజేశారు, రోడ్డు బంద్ చేసి బాండ్స్ ఇవ్వలేదని చెప్పి. ఇట్లా చాలా అపోహలు ఉండడం వల్ల బాండ్స్ని మేము తిరస్కరిస్తూ హైకోర్టుకి వెళ్ళాం రెమ్యూనరేషన్ కోసం. హైకోర్టు కూడా మాకు జడ్జిమెంట్ ఇచ్చింది.
ఏమని 2013 యాక్ట్ ప్రకారం వీళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి ఇచ్చి వీళ్ళ ల్యాండ్ తీసుకోండి అని. అప్పటికి మేము ఇవ్వకపోతే మేము కోర్టును ధిక్కరించినట్టు. మేము ఎక్కడ ధిక్కరించట్లా, ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. దాని ప్రకారంగా మా దగ్గర ల్యాండ్ పూల్ చేసుకొని ఇవ్వండి అని చెప్తున్నాం. అయినా కూడా మరి కలెక్టర్ గారు ఇంతవరకు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ని ఎందుకు ఇనిషియేట్ చేయలేదు అనేది ఒక బిగ్ క్వశ్చన్. బ్రిడ్జి వర్క్ ఆర్డర్లో కూడా రోడ్డు వైండింగ్ చేశాక ఆ తర్వాత కాలువలు, కరెంటు పోల్స్ కట్టాక అప్పుడు బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ చేయండి అనేది ఉంది. అదేమీ జరగకుండానే బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న అలాగే చూసాం కదా, ఒక పర్సన్ ఎవరో అందులో పడ్డారు. అట్లాగే ఇప్పుడు సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోయి అలా ఇలా అనేక ఇబ్బందులు ఉన్నాయి. మేము ఫస్ట్ నుంచి ఎందుకు చెప్తున్నాము అంటే, ఇప్పుడు బ్రిడ్జ్ డిజైన్లో 120 ఫీట్లో 75 ఫీట్ బ్రిడ్జ్ రావడం వల్ల మిగతా 45 ఫీటే సర్వీస్ రోడ్ అటు ఇటు 45 ఫీట్లో ఇటు 20-22 ఫీట్ వస్తుంది. అందులో 4 ఫీట్ 5 ఫీట్ డ్రైన్స్ పోతే 18 అడుగుల సర్వీస్ రోడ్ వస్తుంది. 18 అడుగుల సర్వీస్ రోడ్లో ఇంత మెయిన్ సెంటర్లో ఇన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న చోట ఈ ప్యాసేజ్ ఎలా ఉంటుంది? ఈ రూట్ రైల్వే స్టేషన్కి దారి, అట్లాగే ఈ 14 లైన్లకి ప్యారలల్గా ఉండే 8 అడ్డ రోడ్లకి దారి, ఎంతమంది జనాభా, ఎన్ని వ్యాపార సముదాయాలు, ఎంతమంది స్టాఫ్, ఇలా ఇంత హెవీ మూమెంట్ ఉన్న చోట 18 ఫీట్ అనేది ఎట్లా ఉంటుంది? 18 ఫీట్ ఎలా సరిపోతుంది? ఆ 18 ఫీట్లో పార్కింగ్ కానీ లేదా కస్టమర్ ఏదైనా షాప్కి వస్తే కారు దిగితే వెనక కారు ఆగే పరిస్థితి ఉంటుందా? మామూలు ఈ రోజుల్లో ఇల్లు కట్టుకుంటేనే 30 ఫీట్ రోడ్ లేకపోతేనే అడిగి తీసుకున్నాక కానీ పర్మిషన్ ఇవ్వట్లా. అందుకనే మేము మొదటి నుంచి సర్వీస్ రోడ్స్ పెంచండి అని చెప్పి మొత్తుకుంటున్నాం. ఆ బ్రిడ్జిని రీడిజైన్ చేసి సర్వీస్ రోడ్స్ పెంచండి అని చెప్పి చెప్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.